హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మటన్ కీమా అయితే చేస్తున్నానండి కర్రీ. చపాతీకి అయితే చపాతీ అయితే చేశాను. చపాతీలోకి అయితే మటన్ కీమా అయితే చేస్తున్నాను. ఇంకొచ్చి ధనియాలు జీలకర్ర అయితే వేసుకున్నాను మిక్సీ గిన్నెలో అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర అయితే కలిపి అయితే పేస్ట్ అయితే చేసుకుని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకైతే ఉల్లిపాయలు అయితే 2 3 అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయలు అయితే పెద్దవి. ఇంకా ఆయిల్ అయితే వేసుకొని వేయించుకుంటున్నాను. ముందుగా అయితే పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిలు వేసి మగ్గించుకోవాలండి బాగా. ఉల్లిపాయలు అయితే పెద్ద సైజులో అయితే 3 అయితే తీసుకున్నానండి. కొంచెం గ్రేవీలాగా అయితే ఉంటుంది కదా, నేనైతే 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నానండి, బాగా వేగాలి. ఇంకా మటన్ కీమా అయితే నేను ఒక 300 గ్రాములు అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయలు వేగినాయి కదా, కొంచెం అయితే ఆ పేస్ట్ అయితే వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకున్నాను కదా, కొంచెం అయితే వేసుకుంటాను. తర్వాత మటన్ వేసాకైతే కొంచెం వేస్తాను, కొంచెం వేస్తున్నాను. అంటే దీంట్లో ధనియాలు జీలకర్ర కదండి ఎక్కువ ఉన్నాయి, నేను తక్కువ అయితే అల్లం వెల్లుల్లి అయితే తక్కువ అయితే వేసుకున్నాను. మటన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. గట్టిగా పిండేసుకున్న వాటర్ అది వేసేసుకుంటున్నాను. ఇంకా బాగా కలిపేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గాక మనం ఉప్పు అయితే వేసుకుందాము. నేను ముందు అయితే వేయలేదండి ఉప్పు అయితే, ఇప్పుడైతే వేసుకుంటున్నాను. ఇంకా సరిపడగా ఉప్పు అయితే వేసుకుంటాను. ఇంకా ఉప్పు పసుపు అయితే వేసుకుంటున్నాను. మటన్లో ఉన్న వాటర్ అయితే దిగిపోతుందండి. ఇంకా ఉప్పు అయితే ముందు వేయలేదు, ఇప్పుడైతే వేస్తున్నాను. ఉప్పు అయితే బాగా కలుపుకోవాలి. ఇలాగే ఒక 10 మినిట్స్ అయితే మగ్గ పెడదామండి. బాగా బాగా మగ్గాలి. బాగా మగ్గిందండి. కొంచెం అయితే వేస్తాను. ఇందాక కొంచెం స్పూన్ వేసాను కదా, ఇంకొక స్పూన్ అయితే వేసుకుంటున్నాను.
ఇంకా సరిపడగా కారం అయితే వేసేసుకుంటున్నాను. ఒక 2-3 స్పూన్లు అయితే కారం అయితే వేస్తున్నాను. ఆల్రెడీ పక్కన అయితే చపాతీ పిండి అయితే కలిపి పెట్టుకున్నాను అండి. కర్రీ అయిపోతే చపాతీ అయితే చేస్తాను. బాగా మగ్గిపోయిందండి. కొంచెం వాటర్ అయితే పోసేసుకుంటాను. ఇంకా ఎక్కువ కాదండి, కొంచెం చిన్న గ్లాస్తో అయితే కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నాను అనమాట. చపాతీలోకి అయితే చాలా బాగుంటుందండి కర్రీ అయితే. దీంట్లో కొత్తిమీర కన్నా కరివేపాకు టేస్ట్ అయితే బాగుంటుందండి. నేను ఒక 2-3 రబ్బలు అయితే కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. నేను కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఆ ఫ్లేవర్ అయితే దిగుతుంది అనమాట. ఇంకా కొంచెంసేపు మగ్గితే బాగా మగ్గిపోయిందండి. ఇంకా ఆయిల్ అయితే పైకి తేలింది చూసారా. ఆ ఫ్లేవర్ అయితే బాగుంటుందండి కరివేపాకు ఫ్లేవర్ అయితే. అందుకని కరివేపాకు అయితే ఒకటి వేసుకున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చివరిగా అయితే కొంచెం గరం మసాలా అయితే వేసుకుంటాను. వాటర్ అంతా దిగిపోయిందండి, బాగా అయిందనమాట. ఇలాగా అంటే మన స్టవ్ అయితే ఆపేసుకోవచ్చు. నేను కొంచెం గరం మసాలా అయితే వేసుకొని బాగా కలుపుకొని అయితే స్టవ్ అయితే ఆపేసుకుంటాను. అంతే బాగా కలిపేసుకుని అయితే నేను స్టవ్ అయితే ఆపేసుకుంటాను. ఇంకా చివరిగా ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటగా నా ఛానల్ చూస్తూ ఉన్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.